Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఈరోజు నేను మీకు మంచి రెసిపీ చూపిస్తున్నానండి. ఈ క్లైమేట్కి తగ్గట్టుగా ఎంతో ఆరోగ్యకరంగా ఉండేలాగా, ఆరోగ్యవంతంగా ఉండేలాగా పనికొచ్చే రెసిపీ చూపిస్తున్నాను. ఎంత బాగుంటుందంటే అసలు చూడండి. ముందుగా నేను మూకుడు పెట్టుకున్నాను. కొద్దిగా ఒక హాఫ్ స్పూను మినపప్పు, ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. చూసారు కదా, ఎక్కువ ఏం అక్కర్లేదండి. అలాగే ఒక 2 నుంచి 3 ఎండుమిరపకాయలు వేయించుకుని పోపు వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఏంటనుకుంటున్నారా? అల్లం చారు చూపిస్తున్నానండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుందండి రుచి. అలాగే మనం రసం అని చెప్పాను కదా, మరి దానికి కావాల్సింది ఏంటి? చింతపండు. చింతపండు లేకపోతే ఎలాగా? అందుకోసం అని చెప్పి చింతపండుని మన పులుపుకి తగ్గట్టుగా నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్నానండి. యాక్చువల్గా కరెంటు పోయింది, కరెంట్ అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవచ్చు. చూడండి, వేడి నీళ్ళలో మరిగించి చింతపండు నానబెట్టుకున్నాను. ఒక అంగుళం ముక్క అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిర్చి, చాలా కారంగా ఉంటాయి. అలాగే కొంచెం కొత్తిమీర. సరే, ఇంకా కరెంట్ ఎంతసేపటికి రావట్లేదని చెప్పి అమాందస్తాలో దంచుదామని చెప్పి ఇంకా రెడీ అయిపోయానండి. చింతపండు యాక్చువల్గా మిక్సీలో అయితే అన్నీ వేసి రుబ్బేసుకోవచ్చు ఒకేసారి. కాకపోతే ఇంకా కరెంట్ లేదు కాబట్టి నేను చింతపండుని పిసికి రసం తీసేసుకున్నాను. నాకు బెల్లానికి బదులుగా పంచదార అలవాటు కాబట్టి పంచదార 2 చెంచాలు పంచదార వేసుకున్నానండి. అలాగే పోపు అంతా కూడా నేను ఈ అమందస్తాలోకి తీసేసుకున్నాను. ఇది లోపల నల్ల బ్లాక్గా ఉంటుంది కాబట్టి మీకు పోపు వేసింది కనపడలేదు. నేను పోపు అంతా వేసేసాను. వేసేసి ఏంటంటే ఉప్పు పసుపు కూడా వేసేసాను. ఇది కొంచెం నలిగిన తర్వాత ఈ పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర కూడా వేసేసి కచ్చాబచ్చాగా దంచేసాను అనమాట. మిక్సీలో అయితే బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా దంచడం వల్ల ఒక ఇంత మనకి మేలు అనమాట. ఎందుకంటే ఆ అల్లం ముక్కలు లాంటివి అవి మన పంటి కిందకి తగులుతాయి చక్కగాను. అలా నమిలినందువల్ల కూడా చాలా బాగుంటుంది రుచి. కాబట్టి చూశారు కదా, నేను ఇలా అమందస్తాలో దంచేసుకున్నాను. రోలు ఉంది కానీ బయట వాన పడుతోందండి, బయట కూర్చుని దంచలేను, వాన పడుతోంది, అక్కడ కుదరదు కాబట్టి ఈ అమందస్తాలోనే దంచుతున్నాను అనమాట. దంచేసేసి కచ్చాపచ్చాగా దంచేసాను. బాగా మెత్తగా ఏం దంచలేదు, పోపు మాత్రం మెత్తగా దంచాను.
ఈ అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర మాత్రం కచ్చపచ్చగా దంచాను అనమాట. అది టేస్ట్ చాలా బాగుంటుందండి, మీకు తెలిసిందే కదా. నలిగిపోయింది చూసారా. ఇది తీసేసి చక్కగా నేను ఆల్రెడీ స్టవ్ మీద పెట్టాను కదా చింతపండు రసం, అందులో ఈ ముద్దని వేసేసుకోవాలి. మనం దంచుకున్న మిశ్రమాన్ని దాంట్లో వేసేసుకోవాలి. నాకు కరెంటు లేకపోవడం మూలంగా స్టవ్ పైన ఉండే లైటు లేదండి, ట్యూబ్ లైట్ ఇంకో చోటకు ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి మీకు డిమ్గా కనపడుతూ ఉండొచ్చు, సారీ ఏమనుకోవద్దు. ఇప్పుడు మళ్ళీ పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని కొంచెం నూనె వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఇంతే అండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో అన్నీ వేసేసాం కాబట్టి ఇంకేం వేయక్కర్లేదు. పోపు వేగిపోయింది కాబట్టి నేను ఆ చారుని ఇందులో కొంచెం వేసి, వీడియో తీస్తున్నాను కాబట్టి రెండో చెయ్యి ఉపయోగించడానికి లేదు కాబట్టి చారునే ఇందులో వేశాను. మామూలుగా అయితే మూకుడుతో పాటు అందులో వంచేస్తాను అన్నమాట పోపుని. అర్థమైంది కదా. చాలా చాలా రుచిగా ఉంటుందండి. వేడి పైత్యాన్ని హరిస్తుంది. నేను తప్పకుండా చేసుకుంటానండి సీజన్ మారినప్పుడల్లా. ఇలా చేసుకుంటే 2-3 రోజుల పైనే నిలవ ఉంటుందండి. మనము ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా నిలవ ఉంటుంది, ఇలా మరిగిస్తాం కాబట్టి. ఒకవేళ మీకు ఏమైనా అనుమానంగా అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, నష్టమేముంది, అంతే కదా. ఈ వాన పడుతుంటే సీజన్ మారిపోయి అసలు ఇలాంటివి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మొత్తం బయటంతా డెంగ్యూ, వైరల్ ఫీవర్స్, టైఫాయిడ్ అవన్నీ ఉన్నాయి కదా. తప్పకుండా ఇది చేసుకొని తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి.
ఇలా చప్పటిపప్పు కాంబినేషన్లో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని
చప్పటి పప్పు కాంబినేషన్లో
ఈ అల్లం చారు అద్దుకుని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదండి.
మా నాన్నగారు అయితే అస్తమానం చేయమనేవారండి, పిల్లలకి మంచిది, మనకి మంచిది అని. ఆయన చాలా ఇష్టంగా తినేవారు, చాలా ఇష్టంగా తినేవారు.
అన్నీ వేడిగానే ఉన్నాయండి.
పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన ఆరోగ్యం కోసమే కదండి, అవునా కాదా?
నిజంగాలో ఈ అన్నం, పప్పు అన్నం ముద్దని ఆ చారులో ముంచుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి.
కానీ వేడిగా ఉండడం మూలంగా ఆ అవకాశం లేకుండా పోయింది.
మామూలుగా కాదండి, తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా అద్భుతమైన టేస్ట్ తోటి అసలు మాట్లాడడానికి ఏం లేదండి. ఆకలి మీద ఉన్నాను చెప్పాను కదా, భలే టేస్ట్ ఉంటుందండి.
తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి.
యాక్చువల్గా ఈ రెసిపీ మా నాయనమ్మ గారిదండి. మా నానమ్మ గారు చేసేవారట ఇలాగా.
ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇది వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, లేదా నూనె ఇష్టం ఉన్న వాళ్ళు నూనె వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, నేను నూనె వేసుకున్నాను, నాకు నూనె ఇష్టము, నూనె వేసుకున్నాను. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. అలాగే గారెలు, ఉప్మా ఇలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.
ఇలాంటివి పిల్లలకి చేసి పెట్టారనుకోండి అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి ఏం చెప్పక్కర్లేదు, చక్కగా కలిపి పెట్టేయడమే. అలా పెట్టేస్తూ ఉంటే ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. పొట్టలో నులి పురుగులు అవి ఉన్నా కూడా చచ్చిపోతాయి చక్కగా. ఇలాగా మీకు దంచడం కష్టం అనిపిస్తే మిక్సీ ఉంటుంది కదా, కరెంట్ లేకపోవడం మూలంగా నేను అమందస్తాలో దంచాను, కానీ మిక్సీలో రుబ్బేసుకుంటే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. పిల్లలకి పెట్టినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు, చక్కగా తీయ తీయగా ఉంటుంది. కొంచెం కారం తక్కువ వేసుకోండి, అంతకు మించి ఇంకేం లేదు. చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను చెప్పానని కాదు, తప్పకుండా ట్రై చేయండి. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా ఉంటుంది. సో పిల్లల్ని వానలు పడుతున్నాయి కాబట్టి బయటకు వెళ్ళనివ్వకండి, మీరు కూడా వెళ్ళకండి. Stay healthy, stay safety. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా లైక్ చేయండి. ఆకలి మందగిస్తే కనుక మనకి కూడా, మనకైనా పిల్లలకైనా కూడా ఇలా చేసుకున్నారంటే ఆకలి పెరుగుతుందండి. చక్కగా చలికాలంలో మజ్జిగ ఉంటుంది కదా. ప్లీజ్ ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.